ఇంకోసారి తీయమని అందరు కూర్చున్నారు కదా, వీళ్ళ వెనకాల వీళ్ళ
ఇటు సిద్ధు మళ్ళీ ఇటు అందరు ఇటు మొత్తం పడాలి.
నా పేరు ఎర్రంశెట్టి అంజిబాబు, ప్రజా కాపునాడు సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈ రోజున విజయవాడ నగరంలో అరవై నాలుగు డివిజన్ల భాగంగా ఈ రోజున పదమూడో డివిజన్ కమిటీ ప్రజా కాపునాడు సంక్షేమ సంఘం పదమూడో డివిజన్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే విజయవాడ నగర సిటీ కార్యదర్శిగా నియమించడం జరిగింది. ఈ ఈ రోజున డి పదమూడో డివిజన్ అధ్యక్షుడు మాదిరెడ్డి రవికిరణ్ గారిని కిరణ్ గారిని ఇవాళ నియమించడం జరిగింది. అలాగే సిటీ కార్యదర్శిగా కోడేపైన మోహన్ బాబు గారిని కూడా ఈ రోజున నియమించడం జరిగింది. అలాగే ఉపాధ్యక్షులు జొన్నకూడి సాంబశివరావు గారు, ఉపాధ్యక్షులు గద్దె సుధాకర్ గారు, ప్రధాన కార్యదర్శి ఉల్లి కోటేశ్వరరావు గారు, ఇనపకుర్తి నాగరాజు గారు, గద్దె వీరప్రతాప్ గారు, పాయల అప్పారావు గారిని ఈ రోజున డివిజన్ కమిటీలో నియమించడం జరిగింది. నగరంలో అన్ని డివిజన్ కమిటీలు పూర్తి స్థాయిలో మేము వేసి ఉన్నాం కాపులది. అలాగే పదమూడు జిల్లాల కమిటీలు గతంలో అన్ని కమిటీలు రాష్ట్రంలో వేసాము. అక్కడక్కడ కొన్ని చోట్ల కమిటీలు పూర్తి స్థాయిలో వేసి రాష్ట్రంలో ఎక్కడైనా కాపుల సమస్యలపై ఒక తీవ్ర మీటింగ్ పెట్టాలని కార్యాచరణ చేయబోతున్నాం. ఈ రోజున కాపులంతా ఐక్యంగా ఉండాలి, కాపుల అభివృద్ధికి సంక్షేమాన్ని కృషి చేయాలని మేము కోరుతా ఉన్నాం. ఈ రోజున తూర్పు నియోజకవర్గంలో కాపు కళ్యాణ మండపం గతంలో శంకుస్థాపన చేశారు, అది అలా వదిలేశారు. కాపు కళ్యాణ మండపం ప్రభుత్వం వారు వెంటనే నిర్మాణం చేయాలని కోరుతా ఉన్నాం. పేద కాపు మహిళలకు పెళ్లి కానుక పథకాన్ని ప్రభుత్వం వారు ప్రవేశపెట్టాలని ఈ రోజున ఈ తీర్మానంలో మేము తెలియపరుస్తున్నాం. ఇందులో ఈ కార్యక్రమంలో తూర్పు నియోజకవర్గ అధ్యక్షులు అమృతం శ్రీకాంత్ గారు, అలాగే రామాయణపు కోటి గారు, తర్వాత డివిజన్ తర్వాత అధ్యక్షులు అంతా కూడా శ్రీనివాస్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొని మాకంత తోడుతో ఉన్నారు. కాపుల సమస్యలు కూడా నామినేట్ పదవులు ఏ పార్టీలో కూడా కాపులు వెనకబడి ఉన్నారు. రిజర్వేషన్ కూడా గతంలో ఇస్తామని ఈడబ్ల్యూసీ సర్టిఫికేట్ ఈడబ్ల్యూసీ అని చెప్పారు. కాపుల రిజర్వేషన్ కూడా మేము ఇవ్వాలని రాష్ట్రాన్ని, కేంద్రాన్ని త్వరలో మేము కోరుతూ ఉన్నాం. అన్ని రాష్ట్రాల్లో కూడా కాపుల రిజర్వేషన్లు కలిసి ఉన్నాయి. మా కాపులకి ఎందుకని వెనక ఉండటం స్థితిగతులు తెలిసి కూడా మా కాపు రిజర్వేషన్ కూడా ఇవ్వటం లేదని తెలియపరుస్తున్నాం. అలాగే ప్రతి దాంట్లో కూడా కాపుల్ని వెనకబెట్టి ముందు నడిపించి వెనక అలాగా ఉంచుతున్నారు. కనుక ఈసారి రాబోయే రోజుల్లో కాపులకి సమస్య స్థానం కల్పించాలని నామినేట్ పదవులు రాష్ట్రంలో అన్ని చోట్ల కూడా ఎప్పుడైనా కూడా ఓటింగ్కి ముందే ఉంటున్నారు. కానీ ఇట్లాంటి సంక్షేమ పథకాలు కూడా సరిగ్గా అందవటం లేదని, కాపు కార్పొరేషన్లో నిధులు కూడా సరిగ్గా అందలే ఇంకా రాలేదు. అవి కూడా ప్రభుత్వం వారు దాన్ని దృష్టి పెట్టి కాపు కార్పొరేషన్ రుణాలు కూడా రుణాలు తదితర విదేశ విద్య తదితర అంశాలను కూడా కాపు కార్పొరేషన్లో కొంత నిధులు వదిలితే ఇవన్నీ కూడా కొంత కాపు కొంచెం అండగా ఉంటుందని మేము ఈసారి తెలియపరుస్తున్నాం.
ముఖ్యంగా ఇక్కడ కాపునాడు సంక్షేమ సంఘం అని ఏర్పాటు చేసిన కారణం ఏంటంటే, కాపులకి ఏదో ఒక న్యాయం చేయాలి, ఏ వాళ్ళకున్న ఇబ్బందుల్ని ఎంతో కొంత మనం కృషి చేసి దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి దానికంటే ఒక సమన్వయం చేయాలని చెప్పి మా వంతు ప్రయత్నం. దాని నిమిత్తం ఈ కమిటీలను ఏర్పాటు చేయడం. కమిటీలు ఏర్పాటు చేసిన ఈ వీళ్ళందరూ కూడా వాళ్ళ వంతు కృషి చేసి మా సంఘానికి మంచి పేరు తీసుకొస్తారని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు కాపునాడు సంక్షేమ సంఘం సిటీ లోని విజయవాడ తూర్పు నియోజకవర్గంలో పదమూడు డివిజన్ అధ్యక్షులుగా మాదిరెడ్డి రవికిరణ్ గారిని నియమించడం, అలాగే సిటీ కార్యదర్శిగా కోడేబోయిన మోహన్ గారు కోడే మోహన్ గారిని నియమించడం, దానికి ఈ ఈ పదవులకి వాళ్ళు అర్హులు అని చెప్పి నమ్మి మన కాపునాడు సంఘం వ్యవస్థాపకులు అంజిబాబు గారు ఈ పదవులు వారికి ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది. ఏ బాధ్యత ఇచ్చినా సరే చాలా క్రమశిక్షణగా నిజాయితీగా పనిచేసే రవికిరణ్ గారికి ఈ పదమూడు డివిజన్ అధ్యక్షులు ఇవ్వడం అనేది అందరూ హర్షిస్తున్నాం. అట్లాగే రానున్న రోజుల్లో ఆయన ఈ కాపు సమస్యల గురించి గట్టిగా పోరాడి అందరికీ కూడా సమన్యాయం చేస్తారని, వారికి ఇచ్చిన ఈ పదవికి వన్నె తెస్తారని చెప్పి ఆశిస్తున్నాం. అట్లాగే ఈరోజు వచ్చేసి విచ్చేసిన అందరికీ మీడియా మిత్రులందరికీ కూడా మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
జై కాపు, జై కాపునాడు.
సమావేశానికి విచ్చేసిన సహోదరులకి, కాపు పెద్దలకి, డివిజన్ అధ్యక్షులకి, నగర అధ్యక్షులు, జనసేన యువ నాయకులకి అందరికీ నా నమస్కారాలు. కాపు అనగానే మనకు గుర్తొచ్చే పేరు వంగవీటి మోహన్ రంగా గారు. ఆయన లేకపోతే విజయవాడలో సరైన గుర్తింపే లేదు. అప్పుడు మనకు ఎంతమంది అప్పుడు వయసులో ఉన్నామో తెలియదు, కానీ ఆయన ఇప్పటికీ ఆయన ఉపయోగపడిన జనాలు ఎంతో మందికి ఉద్యోగాలు ఇప్పించడం కానీ, ఎంతో మందికి ఇది చేయడం కానీ, చాలా కార్యక్రమాలు ఒక సామాన్య కార్యకర్తగా మొదలై విజయవాడను శాసించే స్థాయికి ఎదిగారంటే ఆయన ఓర్పు, పట్టుదల, కృషి. తర్వాత మళ్ళీ మనం మెగాస్టార్ గారు, పవన్ కళ్యాణ్ గారు హీరోల్లో ఉన్నారు, కానీ అందరం కలిసి మనందరం కలిస్తే రాజ్యాధికారం మనకు ఎంతో ఇదిగా లేదు. అదే మన ఎలక్షన్లో నినాదంగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడటం, ఓటు చీలనివ్వను అని, అదే ఓటు సమిష్టిగా కూటమి ప్రభుత్వానికి మద్దతుగా కాపు ఓట్లన్నీ పడబట్టి ఈరోజు రాజ్యాధికారం కూటమి ప్రభుత్వానికి జనం ఎన్నుకున్నారు. అయితే మనకున్న కొన్ని కొద్దిపాటి సమస్యల గురించి మనం మనం అందరం కలిసి ఆ సమస్యల మీద ప్రభుత్వాన్ని కానీ పైన అధికారులు కానీ ప్రశ్నించి మనకున్న ఇబ్బందుల్ని, ఈ కళ్యాణ మండపాలు ఏవైతే ఉన్నావో వాటిని కాపు సంక్షేమ బోర్డు ద్వారా రావాల్సిన నిరుద్యోగులకు ఉద్యోగాలు అయితేనేమి, సొంతగా నిధు ఇవైతేనేమి, బ్యాంకు లోన్లు అయితేనేమి, స్వయం సంఘాల ద్వారా ఆడవాళ్ళకి ఇవైతేనేమి, ఇవన్నిటిని ప్రతి ఒక్క వృత్తికి, కుల వృత్తులు, అలాగే కాపు కాసేవాడు కాపు, అలాగే ఎన్నో చోట్ల చాలా నమ్మకంగా ఇప్పటికీ పనిచేస్తున్న పెద్ద పెద్ద సినీ రైటర్లు కానుండి ఎంతో పెద్ద రాజకీయాలు రాజకీయాల్లో పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. నారాయణ గారు కానీ, ఇటు బొత్స సత్యనారాయణ గారు కానీ, అనేకమైన ప్రముఖులు మన కులంలో గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు.
గారిని.
కాపుల ఐక్యత, కాపుల ఐక్యత, కాపుల ఐక్యత, కాపుల ఐక్యత, కాపుల ఐక్యత. సాధిస్తాం, సాధిస్తాం కాపుల ఐక్యతని, కాపుల ఐక్యతని, కాపుల ఐక్యత, కాపుల ఐక్యత. జై కాపు, జై కాపు, జై కాపు.